Urticaria are heaves అంటే స్కిన్ పైన ఎర్రగా ర్యాషెస్, వాపులు లేదా కొంతమందికి ఓన్లీ దురదలు మాత్రమే కూడా రావచ్చు. కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి రోజు రిపీట్ అవుతూ ఉంటాయి, లేదా కొంతమందికి ఏదైనా పడని వస్తువులు తింటే రిపీట్ అవుతూ ఉంటాయి, లేదా కొంతమందికి ఫుడ్ అలర్జీస్ ఉంటే రిపీట్ అవుతూ ఉంటాయి, లేదా డస్ట్ అలర్జీస్ ఉంటే రిపీట్ అవుతూ ఉంటాయి. ఏదైనా మెడిసిన్స్ పడకపోయినా, ఒంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, స్ట్రెస్ రిలేటెడ్ కూడా కొన్ని అర్టికేరియాస్ ఉంటాయి, వెదర్ చేంజెస్కి ఉంటాయి. సో మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. కొంతమందికి ఇలా గీరేగానే ఎర్రగా లైన్స్ పడిపోయినట్టు ర్యాషెస్ పడిపోతూ ఉంటాయి. కొంతమందికి అవి ఏమీ కనిపించవు, ఓన్లీ దురద, ఓన్లీ దురద డాక్టర్ అని చెప్తూ ఉంటారు, ఏం కనిపించట్లేదు దురద అంటారు. కొంతమంది కళ్ళు వాపు వచ్చేసాయి, పెదాలు వాపు వచ్చేసాయి, ఇలాంటి సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. సో అర్టికేరియాలో రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి అక్యూట్ అర్టికేరియా, ఇంకోటి క్రానిక్ అర్టికేరియా. అక్యూట్ అర్టికేరియా అంటే లెస్ దాన్ 6 వీక్స్ ఉంటే దాన్ని అక్యూట్ అర్టికేరియా అంటారు. క్రానిక్ అర్టికేరియా అంటే మోర్ దాన్ 6 వీక్స్ ఉంటే దాన్ని క్రానిక్ అర్టికేరియా అంటారు. సో అక్యూట్ అర్టికేరియాకి మనం కొన్ని టాబ్లెట్స్ లైక్ యాంటీ హిస్టమిన్స్ అవి ప్రిస్క్రైబ్ చేస్తుంటాము. అండ్ మోర్ దాన్ 90% పేషెంట్స్కి they'll be okay with antihistamines. But chronic urticaria patients are really challenging. So వాళ్ళకి కొద్ది రోజులుగా మేము హిస్టోగ్లోబులిన్ అనే ఇంజెక్షన్ ఇస్తున్నాము. మీరు మళ్ళీ మళ్ళీ వచ్చే ఇలాంటి దద్దులతో బాగా ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు హిస్టాగ్లోబులిన్ గురించి తెలియాలి. హిస్టాగ్లోబులిన్ ఇంజెక్షన్ అనేది ఒక ఇమ్యూనోథెరపీ చికిత్స. ఇది హిస్టమిన్ మరియు ఇమ్యూనోగ్లోబులిన్ కలిగి ఉన్న మిశ్రమం. దీన్ని ఉపయోగించడం వల్ల మన శరీరం అలర్జీస్కి ఇంకా ఎనీ అదర్ ట్రిగ్గర్స్కి మనం తక్కువగా స్పందించేలా ట్రైన్ చేస్తున్నాం బాడీని. ఈ ఇంజెక్షన్స్ కొన్ని వారాల పాటు ఇస్తూ ఉంటాము. చాలామందికి దద్దుర్లు చాలా తగ్గిపోవడము లేదా బాగా తక్కువగా రావడము, ఇంకా యాంటీ హిస్టమిన్స్ అంటే మనం ఏదైతే మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తామో అది కూడా డోస్ బాగా తగ్గించేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదండి. బట్ మీరు క్రానిక్ అర్టికేరియాతో బాధపడుతున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి హిస్టాగ్లోబులిన్ ఇంజెక్షన్ గురించి అడగండి.